ఓం నమ శివాయ నమః. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ్ వనదుర్గాయ నమః, జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళకి ఆరోగ్య పరంగా ఎలాగుంది, తర్వాత వాళ్ళకి విద్య పరంగా ఎలాగుంది, వాళ్ళకి కళ్యాణ యోగము దగ్గరకు వచ్చి దూరం కావటం, మరి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడకొచ్చింది చేజారిపోవటం. మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా చాలా వరకు బాధపడుతూ కష్టాలు పడుకుంటూ బాధలు పడుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ బాధలు అనేది మీకు తొలగిపోయే రోజు దగ్గరకు వచ్చింది. మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళకి జాతక రిష్ట, అదృష్ట గడియ, నక్షత్ర గడియ, పూజా బలము ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు బాగుంటుంది అనేది ఇప్పుడు వాళ్ళ జాతకాన్ని బట్టి, వాళ్ళ స్థితిగతులను బట్టి, ఏ రాశికి ఏ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది నేను చెప్పబోతున్నాను. మీ బిఎల్ శ్రీనివాసరాజు కోయదొర. ఓం నమ శివాయ నమః. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం. మరి ఈ ఫిబ్రవరి మాసంలో మేనుగా మేషరాశి, మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట గడియలు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. కాబట్టి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం అనేది స్టార్ట్ అయింది. మరి చిన్న వయసు నుంచి చాలా వరకు కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని బాధలన్నీ పడుకుంటూ వస్తుంటారు. కానీ వీళ్ళకి ఎక్కువగా ఎదుటి వాళ్ళని ఏదైనా చెప్పినా చేసినా కూడా మన వాళ్ళే అని అని అనుకుంటారు. కాబట్టి ఎదుటి వాళ్ళని ఎక్కువగా నమ్మకూడదు. ఇప్పుడు వీళ్ళ జాతకంలో ఏదైనా ఓపెన్గా మాట్లాడుకోవాలి. బంధుమిత్రుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఏ విషయమైనా కానీ యథార్థం అనేది ఓపెన్గా మాట్లాడుకోవాలి. మనసులో ఒకటి బయట ఒకటి ఆ విధంగా మాట్లాడితే చాలా వరకు ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఎక్కువ ముమ్మాటం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏ విషయమైనా సరే కొంత జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. ఈ మేషరాశి వాళ్ళకి మంచి అదృష్ట యోగం అనేది ఈ నెలలో పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం కూడా రాబోతుంది. మరి అదృష్ట గడియ, లక్ష్మీ గడియలు చూసుకుంటే ఈ నెల పదహారో తారీఖు నుంచి నూతన పనులు, నూతన కార్యక్రమాలు, అద్భుతమైన విజయాల్ని సాధించాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి ఈ మేషరాశి వాళ్ళు విద్యాపరంగా చూసుకుంటే మంచి విద్య, జనాలలో మంచి ఒక స్పందన, గౌరవం, అభిమానం అనేది సంపాదించుకుంటారు. కానీ వీళ్ళు ఈ నెలలో చేతుకుంటే ఏరే వాళ్ళకి అప్పు కానీ ఇచ్చారనుకోండి, మళ్ళీ తిరిగి రావు. కాబట్టి మరి అప్పు ఇవ్వటం ఎందుకు, వాళ్ళతో మనం తిట్లు తినటం ఎందుకు, వాళ్ళతో మనం మొగనిష్టూరం పెట్ట పడటం ఎందుకు, వాళ్ళ వల్ల మనం ఇబ్బందులు పాల్గొనడం ఎందుకు? జనాలలో బంధువు మిత్రులలో కూడా మన గురించి వాళ్ళు చెడ్డగా చెప్పిన దానివల్ల కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ యోగాన్ని బట్టి నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే ఈ మేషరాశిలో అద్భుతమైన విజయాల్ని సాధించాల్సిన టైము పదహారో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యే మార్గాలు కొన్ని దగ్గరికి వస్తున్నాయి. కాబట్టి పెళ్ళిళ్ళు కానీ, ఉద్యోగాలు కానీ, వ్యవసాయం కానీ, వాళ్ళు చేయాల్సిన రాజకీయంలో కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన స్థిరాస్తులు, రావాల్సిన డబ్బులు, రావాల్సిన బంగారము అలాంటిది కూడా చేతికాడుకు వచ్చి భంగమైపోయింది. కాబట్టి ఇలా యోగ నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే ఏ కార్యక్రమైనా కానీ ఏ పని అయినా కానీ ఏదో ఒక సమస్యతో కొంచెం సతమతం అయిపోతుంటారు. కాబట్టి వీళ్ళు ఎక్కువగా చేయాల్సింది అమ్మవారిని, శ్రీ లక్ష్మీదేవిని అమ్మవారిని పూజాబలం చేసి ఆ గాయత్రి మంత్రాన్ని చదువుకొని ఆ లక్ష్మీదేవత అమ్మవారిని పూజాబలం చేసినట్టుగైతే ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. కాబట్టి వీళ్ళకుండా విషయం ఏమిటంటే కొద్దిగా జాగ్రత్త పడుకోకుండా అందరూ మనవాళ్ళు అనుకొని మూవ్ అవుతుంటారు. ఆ మూవ్ అయిన దాని కానించి కొంత లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతుంటాయి. ఆ సమస్యల వలన మనశ్శాంతి లేకోకుండా ఉండటం, చేతి కాడుకొచ్చింది చేయి జారిపోవటం, అనుకున్న పనులు బ్రేక్ కావటం, ఆ లక్ష్మీదేవత అనేది చేతికాడుకు వచ్చింది దూరం కావటం, దరిద్ర టైం ఇరవై నాలుగు గంటలు తిరుగుతూ ఉంటుంది. అదృష్ట టైం ఒక ఒక గంటలోనే మనకి ఎదురవుతుంటుంది. మరి ఆ గంటలోనే మనం తెలుసుకోవాలి. తెలుసుకొని కొన్ని జాగ్రత్తలు కొన్ని పడినట్టుకైతే మీ జాతకానాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి మీకు జయప్రదం కలుగుతుంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం శ్రీ లక్ష్మీదేవిని అమ్మవారిని పూజాబలం చేయండి. శ్రీ గాయత్రి నామకం అనేది ఆమె మంత్రాన్ని మీరు జపించండి. కాబట్టి ఇలాగా ఏ తొమ్మిది శుక్రవారాల పాటు మీరు ఆ లక్ష్మీదేవతని పూజాబలం చేసినట్టుకైతే మీ మీద ఉండాల్సిన దరిద్ర దోష నివారణ, గ్రహదోష నివారణ, ఆ అష్టలక్ష్మి మీకు అష్ట ఐశ్వర్యాలతో భాగ్యభోగాలతో మనశ్శాంతిని మీకు కలగజేస్తుంది. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ చేసే ముందు పెద్దవాళ్ళ ఆశీర్వాదం, దాంతోపాటు గోమాత ఆశీర్వాదం ఉండాలి.
గోమాత ఆశీర్వాదం అంటే మనకి గోమాత దగ్గరికి వెళ్ళి, గోశాల దగ్గరికి వెళ్ళి ఆ గోశాలలో అది తినాల్సిన పదార్థంతో తర్వాత అక్కడ కొన్ని వస్తువులు కొన్ని అమ్ముతారు. ఆ వస్తువులు కొన్ని కొనుక్కొని దాంట్లో ఒక ఐదు అరటి పండ్లు తీసుకొని ఆ గోమాతకు మీరు తినిపించినట్టుగైతే మీకు అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి అనేది ప్రాప్తి కలుగుతాయి. ఫస్ట్ ఈ పూజా కార్యక్రమం చేసిన తర్వాతే లక్ష్మీ పూజ కానీ, మళ్ళీ మీరు ఏదన్నా గుళ్ళకు కానీ, ఏదన్నా పూజలకు కానీ, ఏదన్నా వ్రతాలు కానీ చేసుకోవాలనుకుంటే ముందు ఈ పూజా బలాన్ని, ఈ గోమాత పూజా బలం చేసినట్టుకైతే మీకు ఆ భగవంతుడు దయ వల్ల విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి nine three triple nine triple two five four ఈ నెంబర్కి మీరు ఒక్కసారి మీరు ఫోన్ చేసినట్టుకైతే మీ ఇంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మరి ఎందుకు మీకు ఇలాగా సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి, మరి ఎన్నో రోజుల నుంచి మీరు కష్టపడ్డా దానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోతుంది. కాబట్టి మరి ఆ సమస్యను బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది మీ పేరులో జాతక చక్ర గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం. మరి ఈ ఫిబ్రవరి మాసంలో కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలం. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు ఒక స్థానాన్ని పూర్తి చేయాలని ఎన్నో విధానాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. చేతికాడికి వస్తుంటుంది, చేయి జారిపోతుంటుంది. ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా ఏదో ఒకటి డస్ట్మెంట్ అవుతుంటుంది. చేతికాడికి వచ్చింది చేయి జారిపోవటం, అనుకున్న పనులు అనుకున్న టయానికి సక్సెస్ కాకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం. కాబట్టి ఇలా జాతకం ఏంట్రా అంటే ఏ విషయమైనా కూడా ఓపెన్గా ఉంటారు. ఉండి ఉండి ఏమవుతుంటారంటే ఇలా కొండ ఒక అలవాటు ఏంట్రా అంటే ఉండ పర్సనల్ విషయాలని కొంచెం పబ్లిక్ చేస్తుంటారు. ఎవరైనా సరే ప్రేమగా మాట్లాడారు, రెండు మాటలు మాట్లాడారు అనుకోండి, ఆ మాట ప్రకారంగా వాళ్ళు ఆలోచించి అబ్బాయి వీడు మనవోడేలే అన్నట్టుగా ఆలోచించి ఉండ వాస్తవాన్ని చెప్పేస్తుంటారు. అలాగ చెప్పిన దానివల్ల ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళు కూడా గత సంవత్సరంలో కూడా ఎన్నో బాధలు పడ్డ వాళ్ళు కూడా ఈ సంవత్సరం నుంచి నూతన పనులు, నూతన కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సి ఉంది. కాబట్టి కొంచెం డబ్బులు కానీ, ఆస్తి కానీ, ఏదైనా ఉద్యోగం కానీ కొంచెం పెరిగిందిరా అంటే వీళ్ళకి కొన్ని చెడు గ్రహాలు వచ్చి కూర్చుంటాయి వీళ్ళ నెత్తిన.
కూర్చొని వచ్చి మంచి దారిని నడవకోకుండా చెడు దారిలో పంపిస్తుంటాయి. ఆ చెడు దారిలో పంపించేటప్పుడే అర్థం చేసుకోవాలి, మనకి ఏదో జరిగింది, మన మీద, మన కుటుంబం మీద, మన ఫ్యామిలీ మీద ఏదో జరుగుతుంది, దీనికి మనం జాగ్రత్త చేసుకోవాలన్నట్టుగా మనసుకు ఉండాలి. కాబట్టి మనిషికి కొన్ని గ్రహాల వల్ల ఎన్నో ప్రమాదాలు అవుతాయి. ఆ గ్రహాలు అనేది మనకి చెప్పి రావు కూడా మన దగ్గరికి. ఆ గ్రహాలు ఎలా ఉంటాయంటే మనసుకి మంచిగా బాగుపడి ప్రశాంతంగా ఉండి వాడి లైఫ్లో ఒక సెటిల్ అవుతునే టయానికి ఎదురవుతాయి. ఆ ఎదురయ్యే టైంలోనే ఆ గ్రహాలు ఎదురయ్యేటప్పుడే మనం గ్రహించుకోవాలి, మనం కొంచెం డెవలప్మెంట్ అవుతున్నాము, ఈ గ్రహాలు ఇలాగ రాబోతున్నాయి, మరి ఈ విధంగా మరి మనం ఏమి చేయాలి, ముందు జాగ్రత్త ఏం చేయాలి, మరి ఏ జాగ్రత్త పడితే మనకి బాగుంటుంది అనేది కూడా గ్రహించుకోవాలి. అందరూ ఒకే రకంగా ఉండరు, అందరూ ఒకే విధంగా ఆలోచన చేయరు. కాబట్టి మరి మీ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాల్ని మీరు శాంతం చేసుకుంటేనే మీకు అష్టౌశ్వర్యాలు భాగ్యభోగాలు మీకు ముందుకు అవుతాయి. కాబట్టి మీ మీద రెండు గ్రహాలు ఘోషిస్తున్నాయి, కేతువ రావు, శని అనేది పోయింది కాబట్టి ఈ రెండు గ్రహాలు మీకు ఎదురవుతున్నాయి. దానివల్ల మీకు గురు బలం తగ్గిపోతుంది. ఆ గురు బలం అనేది మీకు పెరగాలంటే మీరు చేయాల్సిన దైవ అనుగ్రహాన్ని పొందాలి, దైవాన్ని మీరు ఆరాధించాలి, దైవ దర్శనాలు చేయాలి. మరి దూర దూర ప్రయాణాలు కొన్ని కనబడుతున్నాయి, కొన్ని విదేశాల ప్రయాణాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు తప్పకుండా ఏ కార్యక్రమైనా కానీ చెయ్యాలి, వెళ్ళాలి, పోవాలి, సాధించాలని ఒక ఐడియా, కోరికలు, ఆలోచనలు ఉంటాయి. కానీ లేనిపోయిన నిమిషంలోనే మనసుకి చడం చిత్తం చడం మాయం అన్నారు. మనసుకి పది నిమిషాలు ఉండాల్సిన మైండు, పది నిమిషాలు ఉండాల్సిన ఆలోచన కరెక్ట్గా ఉండదు. త్రికార శుద్ధి అనేది మైండ్ మెమోరీ శక్తి అనేది ఒక టైంలో ఉండాల్సిన మైండ్ ఒక టైంలో ఉండదు. అది ఎందువల్ల అంటే ఇలాంటి గ్రహాలు వాళ్ళకి ఎదురైన దాని వలన. దానికి మీరు శాంతం చేసుకుంటే మరి మీ ఇంటి మీద కానీ, మీ మీద కానీ, మీ పిల్లల మీద కానీ, మీరు చేసే చదువుల మీద కానీ, మీరు చేసే ఉద్యోగాల మీద కానీ నరదిష్టి లేకోకుండా లక్ష్మి నిలబడిపోయేట్టుగా, మనశ్శాంతి ఉండేట్టుగా, అనుకున్న కోరికలు నెరవేరేట్టుగా, మీ మీద ఎవరెవరు ఏమేమి చేయిస్తున్నారు, ఏమేమి ఉంది, దానికి ఏం చేస్తే శాంతం అవుతుంది అంటే మీ జాతక యోగంలో కూడా చూసుకుంటే ఒక్క స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. అంటే మీ జాతక యోగాన్ని బట్టి చూస్తే ఒక స్త్రీ నుంచి మీరు ఒక పెద్ద స్థాయికి ఎదగాల్సిన యోగం అనేది మీ జాతకంలో ఉంది. కాబట్టి అతి జాగ్రత్తలు మీరు కొన్ని పాటించండి. ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ, ఏ పనైనా కానీ ఎక్కడ పోయినా కూడా మీ ప్లానింగ్, మీ ఐడియాలు, మీ ఆలోచనలు ఎవరికి చెప్పి చేయొద్దండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో సిక్కులు మీకు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు టయాలంతా అనుకూలంగా లేని దానివల్ల మనసు ఆలోచన కొంచెం బ్రేక్ అయిపోతుంది. మరి ఏమి చేస్తే మా జీవితంలో మేము ముందడుగు వేస్తాం, ఏ విధంగా బాగుంటుందా అని మీ మైండ్లో ఆలోచనలో ఉంది. కాబట్టి మీకు ఈ కిందకు పోయే నెంబర్కి nine three triple nine triple two five four ఈ నెంబర్కి మీరు ఒకసారి మీరు ఫోన్ చేసినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీకేం నడుస్తుంది, ఏం నడవబోతుంది అనేది కూడా మీ జాతక యోగాన్ని బట్టి మేము చూసి అన్ని విషయాలు మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.